jangareddigudemలో గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయంలో బ్రహ్మాండ నాయకుడైన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లూరి రవికుమారాచార్యుల ఆధ్వర్యంలో విశేష కైంకర్యాలు శాస్త్రోక్తంగా జరుపుతున్నారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు చంద్రవాహనంపై ఊరేగారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి చరిత్రను నృత్యాల రూపంలో అభినవ కూచిపూడి నాట్య అకాడమీ విద్యార్థులు అలరించారు. భక్తి గీతాలకు వివిధ నృత్యాలు చేశారు. గోకుల తిరుమల పారిజాతగిరి మాడ వీధులలో స్వామివారిని ఊరేగించారు. శాస్త్రోక్తంగా హోమాది పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో పాటు భక్తులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. ఉచిత ప్రసాద వితరణ చేశారు. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఆలయానికి వెళ్లే మార్గంలో విద్యుత్ లైట్లను, వివిధ దేవతామూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేశారు.
మూడో నాడు ముత్యాల పందిరి క్రింద మురిపేన, మూడో నాడు ముత్యాల పందిరి క్రింద పొరినాలుగో నాడు పువ్వు కోవిలలో, పొరినాలుగో నాడు పువ్వు కోవిలలో. ఇరువి గక్కల ఐదవ నాడు గరుడుని మీద ఎక్కెను, ఆరవ నాడు ఏనుగు మీద చొక్క.
மாலை மாட்டினார்.
అలా వెనక్కి పంపించండి. అలా ఒకరికొకరు చేతిలోకి.
ரங்கராஜனை அன்பு தங்கணேசனை ஆசை கோடி ஊசுவர் கணேசி மிக்க வாழ்ந்திட ரங்கராஜனை அன்பு தங்கணேசனை ஆசை கோடி ஊசுர.